నీ జీవితంలో నీకు ఎదురయ్యే పరిస్థితులను చూసి నువ్వు చింతిస్తున్నావా? ఈ పరిస్థితుల గుండా ఎలా వెళ్ళాలి, ఈ పరిస్థితులను నేను ఎలా అధిగమించాలి అని అనుకుంటున్నావా? అయితే నీతో ఒక్క మాట సహోదరుడా సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. నీ జీవితంలో నువ్వు ఒంటరిగా ఉన్నావని అని అనుకుంటున్నావా? సహోదరుడా సహోదరి, నువ్వు ఒంటరిగా లేవు. నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు నీతో కూడా ఉన్నారాయన. నీ పరిస్థితులను చూసి, నీ ఇబ్బందులను చూసి, ఈ ఇబ్బందులు గుండా నేను ప్రయాణిస్తున్నాను కదా, ఈ ఇబ్బందుల నుంచి నేను ఎలా బయటికి రావాలి, ఈ ఇరుకుల నుంచి నేను ఎలా బయటికి రాగలను, నేను ఒంటరిగా ఉన్నాను కదా, లేకపోతే చాలా అపనిందలు అవమానాలు నేను చేయని దాని గురించి కూడా నా మీదకి వస్తున్నాయి కదా, ఈ పరిస్థితులు నాకు ఎందుకు వస్తున్నాయి, నేను వీటి నుంచి ఎలా రావాలి అని చింతిస్తున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు ఒంటరిగా లేవు, నువ్వు దేవుని బిడ్డ, నువ్వు యేసుక్రీస్తు బిడ్డ. కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నువ్వేమాత్రం కృంగిపోవలసిన అవసరం లేదు, నీవు చింతించవలసిన అవసరం ఏమాత్రం లేదు. దిగులు పడకము, యేసు ప్రభువు నీకు తోడుగా ఉన్నారు. నీ సమస్యను గురించి నువ్వు చింతించమాక. నీ మీద వచ్చినటువంటి అపనిందను బట్టి నువ్వు చింతించవద్దు. దేవునికి అప్పజెప్పు. నీ పరిస్థితులను దేవునికి అప్పజెప్పు. నీ పరిస్థితుల్ని దేవుడు కంట్రోల్లోకి తీసుకుంటారు. ఆయనకు అసాధ్యమైంది ఏదైనా కలదా? ఆయన దేవుడు కదా. He has created everything. దేవుడు సమస్తాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త కదా. నిన్ను నన్ను కలుగజేసిన దేవుడికి మన జీవితంలో వచ్చే సమస్యల్ని తొలగించటం చేత కాదా? చేత అవును. కాబట్టి నువ్వు చింతించవలసిన అవసరం లేదు. నీ సమస్యల నుంచి దేవుడు విడిపించటానికి సమర్థుడు. దేవుని యందు విశ్వసించు, యేసు ప్రభువుని నమ్ము. నీ పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బుద్ధితో యేసుక్రీస్తు ప్రభువుని నమ్ము. ఆయనకు నీ సమస్యలన్నీ వివరించు, ఆయనకు చెప్పు. నువ్వు ఆయనను నమ్మిన ఎడల దేవుడు నీ పక్షముగా నిలబడతారు. దేవుడు నీ పక్షముగా వ్యాజ్యమాడతారు. నీ సమస్యల నుంచి నిన్ను విడిపిస్తారు. నీ అపనిందల నుంచి దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తాడు. బంగారంలో పరీక్షించబడిన తర్వాత సువర్ణం ఏ విధంగా బయటకు వచ్చిందో ఆ విధంగా నువ్వు కూడా దగదగ మెరుస్తావు యేసు ప్రభు దగ్గరకు వస్తే. దేవునికి స్తోత్రం. ఈ మాటలు నీతోనే సహోదరుడా, సహోదరి, చింతించవద్దు, దిగులు పడొద్దు. యేసు ప్రభువు నీ పక్షముగా ఉన్నారు. భయపడవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. పరిస్థితులను చూసి ఎందుకు భయపడుతున్నావు? వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో అని భయం ఎందుకు నీకు అనేవాళ్ళు ఎప్పుడైనా అంటారు. నువ్వు బాగున్నా అంటారు, నువ్వు బాగోపోయినా అంటారు. అది సమాజం. ఒక మనిషి మంచిగా ఉంటే ఏడుస్తూ ఉంటారు, ఒక మనిషి సరిగా లేకపోయినా నిందిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఎప్పుడు నిందించడు నిన్ను. దేవుడు ఎప్పుడు మనల్ని కరెక్ట్ చేస్తారు. ఆయన మంచి దేవుడు. కాబట్టి అలాంటి మంచి దేవుణ్ణి నువ్వు నమ్ముకొని ప్రార్థన చేసి నీ పరిస్థితులను ఆయనకి చెప్పు. ఆయన నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తారు. నీ సమస్యలను దేవుడు తొలగిస్తారు. నీ పరిస్థితులను ఆయన మారుస్తారు. నీ జీవితంలో నువ్వు ఆనందించే సమయం చాలా దగ్గరలో ఉంది. భయపడకుము, బాధపడకు. దేవుడు నీకు తోడుగా ఉన్నారు. ఆయన నమ్ముకో, ఆయనను విశ్వసించు. ఆయన నమ్ముకున్న వారిని ఆయన పూర్ణ శాంతి గలవానిగా చేస్తారు. శాంతి చేత నింపబడి ప్రశాంతంగా యేసులో ముందుకు సాగిపో. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.